హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మంచిగా చాలా రుచిగా ఉలవచారు చేసుకుంటున్నామండి. ఈ ఉలవలు కొన్ని ఎర్ర ఉలవలు ఉంటాయి, అవి కాదు, చారుకి నల్లయ్యే చాలా బాగుంటాయి అంట. అందుకని నేను నల్ల ఉలవలతోటి చారు పెడుతున్నా. ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకొని నేను రాత్రి నానబెట్టాను. చూసారా, ఒక గ్లాస్కి ఎన్ని అయినాయో. ఆ వాటర్ తీసేసి మళ్ళీ కడిగి ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకున్నాము. కానీ చాలా రుచిగా ఉంటుంది, చారు బాగుండిద్దండి. ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని నీళ్ళు ఒక ఒకటిన్నర చెంబు నీళ్ళు పోసుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని పది విజిల్లు వేసుకోవాలండి. వచ్చిన దాకా పది విజిల్లు వచ్చిన దాకా ఉంచుకోవాలి. అప్పుడే మనకు పప్పు బాగా మెత్తగా ఉడికిద్ది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎండుమిరపకాయలు, జీలకర్ర ఒక టీ స్పూను, మిరియాలు ఒక టీ స్పూను. మనము పచ్చియే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చింతపండు పులుసు కలిపి పక్కకు తీసుకుందాం. ఇక్కడ కుక్కర్ మూత తీసి ఉలవలు ఉడికినాయా లేదో చూద్దాము. మంచిగా ఉడికిపోయినాయండి. పది విజిల్కి బాగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఈ ఉండ ఏ అయితే చారు ఉండయో ఆ చారు ఈ పులుసులే కొంచుకుందాం. చూడండి, ఇక్కడ మెత్తగా ఉడికిపోయినాయి. ఇవి తింటే కూడా మంచిదండి, కిడ్నీకి వాటికి చాలా మంచిదంట. మనం ముందుగా పట్టుకొచ్చుకున్న మసాలా ఈ పులుసులో వేసి కలుపుకుందాం. ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకుందాము. ఉప్పు మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకున్నాము. ఇవన్నీ మంచిగా కలిపి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఉడికించుకున్న ఉలవలు మిక్సీ పట్టుకోవాలి. నేను కొన్ని తీసాను, తింటారని పిల్లలు, కొన్ని మిక్సీ పట్టాను. ఈ విధంగా మెత్తంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది ఈ చారులో వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాక, కానీ చాలా హెల్త్కి మంచిదంటండి ఈ ఉలవచారు. ఇక్కడ మనం పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టుకొని మట్టి పాత్రలో చారు చేసుకుని చాలా బాగుండిద్ది. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడెక్కుతుంది. ఇక్కడ నేను టేస్ట్ చేస్తే ఉప్పు కారం తక్కువైంది, అవి రెండు కూడా కలిపానండి. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా వేడెక్కింది.
మనం ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడినాక ఉల్లిగడ్డ ఒక సన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అవ్వాలండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చిదైతే చారుకు చాలా బాగుండిద్దండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు, పన్నెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గిపోతుంది. ఇవన్నీ మగ్గించుకోవాలని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. మనకి టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఏదైతే ముందు చారు కలిపి పక్కన పెట్టుకున్నామో ఆ చారుని తాలింపులో పోసుకోవాలి. తాలింపులో పోసుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు మనం చారు బాగా మరిగించుకోవాలి కలుపుకొని. ఇప్పుడే మనము కారం, ఉప్పు ఇవి చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయినాయి. మూత పెట్టి మరిగించుకుందాము. ఇక్కడ చారు చూసారా, మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తున్నది. కొంచెంసేపు ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగనీయాలి. అంటే మనం పులుసు తీసుకున్నాం కదా, ఇదంతా బాగా మరుగు మరిగించుకొని ఫైనల్లో మనము కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. మనకి ఉలవచారు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ ఉలవచారు వేసుకొని పక్కన చల్లమిరపకాయలు కానీ వడియాలు కానీ పెట్టుకుని చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్టైల్లో మీరు కూడా ఉలవచారు ఒకసారి.